హాయ్ అండి. జుట్టు పొడవుగా ఒత్తుగా పెరగాలి, హెయిర్ ఫాల్ తగ్గిపోవాలి అనుకుంటే తప్పకుండా ఈ రెమెడీ యూజ్ చేయండి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ అవిసె గింజలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసి గ్లాస్ వాటర్ వేసి మరగబెట్టండి ఒక పదిహేను నిమిషాలు. మరగబెట్టిన తర్వాత ఇలా వడగట్టేసి దాని నుంచి వచ్చిన జెల్ అయితే తీసుకోండి. ఇది మనకి ఆలోవెరా జెల్లలా ఉంటుంది, ఎందుకంటే అవిసె గింజలు కాబట్టి. సో జెల్ల రూపంలో వస్తుంది. ఇది హె హెయిర్కి చాలా మంచిది. హెయిర్ అనేది ఎక్కడ హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. హెయిర్ గ్రోత్ అనేది చాలా పొడవుగా పెరుగుతుంది. అదేవిధంగా స్ప్లిట్ హ్యాండ్స్ కూడా ఉండవు అనమాట. సో జుట్టు అనేది చాలా సాఫ్ట్గా మెరుస్తూ అందంగా కూడా కనిపిస్తుంది. సో ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత దీంట్లో వచ్చేసి ఒక ఎగ్ కూడా వేసుకోండి. ఎగ్ స్మెల్ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఇందులో కొంచెం ఎసెన్షియల్ ఆయిల్ ఏదైనా ఒక త్రీ డ్రాప్స్ వరకు వేస్తే సరిపోతుంది. హోల్ ఎగ్ వేసేయండి. లేదు అనుకుంటే వైట్ ఉంటుంది కదా, ఆ వైట్ అయినా why egg white అయినా వేసి బాగా దాన్ని బీట్ చేయండి. ఎందుకంటే అది బీట్ అయిన తర్వాతే అందులో బాగా మిక్స్ అవుతుంది, హెయిర్కి బాగా అప్లై అవుతుంది. సో మీరు ఫస్ట్ అవిసె గింజల జెల్ అనేది బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేయండి, లేదంటే కనుక కోడిగుడ్డు ఆమ్లెట్ అయిపోతుంది అనమాట అది. సో ఇలా బాగా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు హెయిర్కి అప్లై చేసేసుకోండి. ఆయిల్ పెట్టిన హెయిర్ మీద అయినా లేదంటే డ్రై హెయిర్ మీద అయినా సరే పెట్టచ్చు. సో ఇలాగ ఆయిల్ పెట్టుకున్న హెయిర్ మీద నేను పెడుతున్నాను. పెట్టేసిన ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయండి. హెడ్ బాత్ చేసిన తర్వాత మీ హెయిర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెరుస్తూ ఉంటుంది, హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోతుంది, హెయిర్ అనేది చాలా పొడవుగా కూడా పెరుగుతుంది. ఇలా వారానికి రెండు సార్లు కనుక ట్రై చేస్తే మీ హెయిర్లో మార్పు అనేది మీరే చూస్తారన్నమాట. తప్పకుండా నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching. Bye, take care.